దేవుని దర్శనానికి ముందు ఏం చేయాలి? దేవుని దర్శనం ఎలా చేసుకోవాలి? ప్రదక్షిణాలు ఎలా చేయాలి? దేవునికి చేతులు జోడించి నమస్కరించుట ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాము. పాదరక్షలను దైవస్థానం బయట ఎడమ వైపు తీసిపెట్టవలెను. కాళ్ళు కడిగే సౌకర్యం ఉంటే కాళ్ళను కడుక్కొని అపవిత్రం పవిత్రోవ అంటూ తలపై 3 సార్లు నీళ్లు జల్లుకోవలెను. దైవస్థానం ప్రాంగణం నుండి కలశానికి నమస్కరించవలెను. దైవస్థానం లోపలికి వెళ్తున్నప్పుడు నమస్కరణ ముద్రలో ఉండాలి. దైవస్థానం మెట్లు ఎక్కేటప్పుడు కుడి చేతి వేళ్లతో మెట్లను స్పర్శించి అదే చేతి వేళ్లతో భూమధ్యను తాకవలెను. ప్రవేశించుటకు ముందు ముఖద్వారానికి నమస్కరించవలెను. దేవస్థానంలో గంటను నెమ్మదిగా మ్రోగించవలెను. విగ్రహం ఎదురుగా ఉండే తాంబేలు లేదంటే శివుని గుడిలో నంది పక్కన చేతులు జోడించి నిలబడి దర్శనము చేసుకోవలెను. మొదట దేవుని చరణాలపై దృష్టి పెట్టి నీలం కావలెను. తరువాత దేవుని వక్షస్థలంపై మనసు నిలుపవలెను. చివరకు దేవుని కళ్ళను చూసి ఆ రూపాన్ని కళ్ళలో నిలుపుకోవలెను. పువ్వులను దేవునిపై విసిరివేయకుండా చరణాలకు సమర్పించవలెను. పూర్తి దూరంగా ఉంటే వాటిని దేవుని ఎదురుగా ఉండే పళ్ళెంలో ఉంచవలెను. ప్రదక్షిణలు చేయడానికి ముందు దేవునికి ప్రార్థన చేయవలెను. చేతులు జోడించి భావపూర్వకంగా నామజపము చేస్తూ మధ్యమ గతితో గర్భగుడిని తాకకుండా ప్రదక్షిణలు చేయవలెను. ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు గర్భగుడి వెనుకకు వెళ్ళిన తర్వాత ప్రతిసారి కొంత సమయము నిలబడి దేవునికి నమస్కరించవలెను. దేవునికి సరి సంఖ్యలో ఉదాహరణకి 2 లేదా 4 మరియు అమ్మవారికి బేసి సంఖ్యలో ఉదాహరణకి 1 లేదా 3 ప్రదక్షిణలు చేయవలెను. ప్రతి ప్రదక్షిణ తర్వాత నిలబడి దేవునికి నమస్కరించవలెను. సాష్టాంగ నమస్కారం కుదరనప్పుడు రెండు చేతులను జోడించి నమస్కరించవలెను. మొదట రెండు అరచేతులను ఒకదానితో మరొకటి జోడించవలెను. బొటన వేలు నుండి మిగతా వేళ్లను దూరంగా ఉంచవలెను. మెడ మరియు వీపును కొద్దిగా ముందుకు వంచి బొటన వేలును భూమధ్యకు తాకించి కొంతసేపు భగవంతుని చరణాల వద్ద మనసును ఏకాగ్రపరచవలెను. చేతి మణికట్టును ఛాతీ మధ్య భాగమునకు తాకించి కొంత సమయము తర్వాత కిందికి తీసుకురావలెను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.